Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందినా కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ఈరోజు అనంతపురం విషయానికి వస్తున్న ఫస్ట్గా ఇక్కడైతే వానలు పడడం వల్ల ఈరోజు అయితే స్టాక్ ఏం రాలేదని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడ కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. అన్న స్టాక్ ఏం రాలేదు, వానలు ఎక్కువ పడడం వల్ల. ముందుగానే ఒక వస్తుండేది ఏడు వందల నుంచి వెయ్యి క్రేట్ల వరకే వస్తున్నాయి ఒక నాలుగైదు రోజుల నుంచి. కానీ ఈరోజు ఏమి స్టాక్ రాలేదనా అని చెప్పారన్న. ఇక వానలు పడడం వల్ల అయితే ఈరోజు అయితే అనంతపురానికి ఏమి స్టాక్ రాలేదు, యాక్షన్ ఏమి ఉండవు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పెద్దగా మార్పు లేదు, నిన్న ధరలే వెళ్ళాయి. మొన్న మొన్నటికంటే పోల్చుకుంటే ధరలు అయితే తగ్గాయి. నిన్న తగ్గింది, ఈరోజు తగ్గింది. ఈరోజు రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. క్వాలిటీలు ఉంటే నూట ఎనభై రూపాయల నుంచి నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. అక్కడక్కడ రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై ఏదో ఒక్కొక్క ఐటమ్ మాత్రమే. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలన్నీ నూరు రూపాయల నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే కలికిరిలో పలికింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.